పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూన్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో ఎనభై రూపాయలు పెన్సిల్ బీన్స్ తొంభై రూపాయలు సన్న చిక్కుడు ఎనభై ఐదు రూపాయలు బెల్ట్ చిక్కుడు తొంభై ఐదు రూపాయలు పచ్చిమిర్చి అరవై ఆరు రూపాయలు కాకరకాయ అరవై మూడు రూపాయలు స్వీట్ కార్న్ ముప్పై రెండు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఐదు వందల యాభై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా ఆరు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం 네, 맞아 먹어네요 どんどんどんどんどんどん

நோட்டீஸ் யாதர் படவர் ஒம்பருவா நோர நோர நோட் பதில் நோட் பதில் நோட்டுபது

नोट एप्पड़ा ना नोट एप्प नोट एप्प नोट एप्प नोट एप्प नोट एप्प नोट एप्प 哎，我上不干。